వాళ్ళ చైతన్యంతో, వాళ్ళ మార్గదర్శకత్వంలో ఎవరైతే ఇంకా బాధలలో ఉన్నారో అలాంటి వాళ్లకు సపోర్ట్ చేయాల్సిన దగ్గర ఉంటది. ఆ సపోర్ట్ తప్పకుండా అందించాలి. అది అన్నిట్లో వస్తా ఉంది, మీరు చూస్తున్నారు. మన దాంట్లో కొంచెం ఎక్కువ ఉండాలి. మనకు జెండాలు అక్కర్లేదు, మన సిద్ధాంతాలు పార్టీ కూడా అక్కర్లేదు. మనకున్న సిద్ధాంతం, మనకున్న రాజకీయం ఒకటే, మన జాతి బాగు కోసం, మన జాతి బాగు కోసం బరిగీసి అడగగలిగే శక్తి ఉండాలి. అది అడగనాడు మన నిర్వీర్యమైనటువంటి ఆస్కారం ఉండదు. ఏ జాతి కూడా తన గొప్పతనాన్ని చాటదో ఆ జాతి ఎదగదు, గుర్తుపెట్టుకో. ఇవాళ మీరు అంటున్నారు, గర్వంగా చెప్తున్నారు, 219 సంవత్సరాల క్రితమే మా ఓబన్న సైన్యాధికారిగా బ్రిటిష్ గుండెల్లో రైళ్లు పరిగెత్తిన చెప్తున్నారో అది మన గర్వం పడ్డట్టు చేస్తుంది, మన గర్వపడ్డట్టు చేస్తుంది. ఓహో, మేము కూడా సందర్భం వస్తే, అవకాశం వస్తే దేన్నైనా చేయగలిగే సత్తా ఉన్న జాతి అని చెప్పి గర్వపడుతుంది. దాచేస్తే అనేక దాగని సత్యాలను చరిత్ర పుటలలో కాలగర్భంలో కలిసిపోయే చరిత్రని తప్పకుండా బయట తీయాలి. నీ చరిత్ర బయటోడు చెప్పన్నాడు, నీ చరిత్ర నువ్వే రాసుకోవాలి. నీ చరిత్ర బయటోడు చెప్పన్నాడు, నీ చరిత్ర నువ్వే చెప్పుకోవాలి. ఈ చరిత్ర మనం మననం వేసుకోవడం అంటే మనకు మనంగా స్ఫూర్తి పొందడం, మనకు మనంగా ఇవాళ ముందుకు పోవడానికి ఇది ఒక దోద శక్తిగా పనిచేస్తున్న విషయం మీరు మర్చిపోకండి. చరిత్ర లేకుండా, గత చరిత్ర లేకుండా వర్తమానం ఉండదు. ఈ వర్తమానం లేకుండా రేపు భవిష్యత్తు ఉండదు. కాబట్టి మనం సభలు, సమావేశాలు ఇవన్నీ జరుపుకోవడం మన జాతికి, రాబోయే తరాలకు మనం ఒక భరోసానిచ్చే, ఒక భద్రతనిచ్చే, మేమున్నాం, నీకు అలా ఆపదత్తే నీ కాలుకు ముళ్ళు తప్పికే సర్వీస్ చేస్తామనే పద్ధతిలో మా సంఘం గొప్పగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాలాంటి వాళ్ళం 22 ఇప్పుడే పోతారు ఒకడికి ఎప్పుడో 40 ఏళ్ళ క్రితం ప్లాట్ కొనుక్కున్నారు, 5 రూపాయల గజం, 10 రూపాయల గజం. గద్దల్లో వాలిపోయిన దొంగలు, ల్యాండ్ మాఫియా, వాళ్ళ గుండాలు, వాళ్ళకు సపోర్ట్గా ఉండేటువంటి కొంతమంది పోలీసులు, వాళ్ళకి సపోర్ట్ ఉండే కొంతమంది రెవెన్యూ అధికారులు అరికోసం పుచ్చుకుంటారు. ఇవాళ నేను కూడా ఇవాళ పోయి వచ్చిన ఓపెన్ స్ఫూర్తిగా పోయి వచ్చి ఇవాళ. అందుకని ఎంత ఎత్తు ఎదిగినా, ఏ పొజిషన్లో ఉన్నా సందర్భం వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా ప్రజల పద్ధతిలో ఉండాలి తప్ప దానికంటే ఉన్నదాన్ని ఉండలేము. కాబట్టి మా బతుకు కూడా జీవితాంతం కొట్లాట అవుతుంది, మాకు రాసి పెట్టినట్టున్నది. రాబోయే కాలంలో అణగారిన జాతుల హక్కుల పట్ల, వాళ్ళ సమస్యల పట్ల మీ బిడ్డగా నేను 25 ఏళ్ళున్నా రాబోయే కాలంలో కూడా తప్పకుండా ఉంటా అని చెప్పి మీకు మాట ఇస్తూ నమస్కారం.